నమస్కారం అండి. Our herbs YouTube ఛానల్లో ఈరోజు మీకోసం మరొక కొత్త చిట్కాని తీసుకొస్తున్నాను. ఆముదం మొక్క అనేటువంటిది, ఆముదం చెట్టు అనేటువంటిది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఆముదం చెట్టు అందించేటువంటి వైద్యం తీసుకునే ఉంటారు. ఆముదం నూనె దగ్గర నుంచి ఆముదం గింజల పేస్ట్ వరకు కూడా రకరకాల రుగ్మతల్ని న్యాచురల్గా దూరం చేస్తూ ఉంటుంది ఈ ఆముదం చెట్టు. ఈ ఆముదం చెట్టు యొక్క గింజల్ని ఉపయోగించుకుని ఒక అద్భుతమైన ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తలనొప్పి అనేటువంటిది అన్ని వయసుల వాళ్ళని బాధించేటువంటి సమస్య. ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు, ఎండలో తిరిగినప్పుడు, తీవ్రంగా ఆలోచించినప్పుడు, ఈవేళ రేపు ప్రతి వాళ్ళు కూడా కంప్యూటర్ మీదే పని. ఆ కంప్యూటర్ని చూస్తూ చూస్తూ, కంప్యూటర్ మీద పని చేస్తూ చేస్తూ, అలాగే చిన్నపిల్లలకి ట్యాబులు ఇచ్చారు ఇప్పుడు, ఆ ట్యాబుల మీద కూడా పని చేస్తూ చేస్తూ తలనొప్పి తెచ్చుకుంటున్నారు. తలనొప్పి కోసం మళ్ళీ అది తగ్గడం కోసం రకరకాల మాత్రలు మింగుతుంటాం. మాత్రలు అక్కర్లేదండి. ఈ చిట్కా ఆముదం గింజల పేస్టుని నువ్వుల నూనెలో కలిపి చేసేటువంటి పేస్ట్ చిట్కాని మీరు అమలు చేయండి, వెంటనే మీకు తలనొప్పి తగ్గిపోతుంది. ఆముదం చెట్టు నుంచి వచ్చినటువంటి గింజలు, ఆముదం కాయలు ఎండిపోయిన తర్వాత వాటి నుంచి వచ్చినటువంటి గింజల్ని మనం తలనొప్పి నివారణ నివారణ కోసం ఉపయోగించుకోవచ్చు. చాలా దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఈ ఆముదం గింజలు అందులో కాస్త నువ్వుల నూనె కలుపుకుని, కొబ్బరి నూనె కలుపుకోవచ్చు, కానీ నువ్వుల నూనె చాలా శ్రేష్టం అని చెప్తారు. కాబట్టి ఆముదం గింజల్ని మీ రోట్లో వేసుకుని కొంచెం మెత్తగా చేసుకుని దాన్ని చిన్న పేస్ట్లా చేసుకుని అందులో రెండు చెంచాలు, ఆ పరిమాణాన్ని బట్టి రెండు చెంచాలు అంటే మూడు వంతుల ఆముదం గింజల పేస్టు, రెండు వంతుల నూనె లాగా మీరు అంచనా వేసుకుని ఆముదం గింజల్ని మనం నూరగా వచ్చినటువంటి పేస్ట్లో రెండు చెంచాలు నువ్వుల నూనె కలుపుకుని దాన్ని బాగా పేస్ట్లా చేసుకుని తలకి పట్టించుకున్నారనుకోండి, నడినెత్తి మీద అంటే జుట్టుని కొంచెం పక్కగా తీసుకుని నడినెత్తి మీద పట్టించుకుంటే మీకు గంట లేదా అరగంటలో ఈ తలనొప్పి మాయమైపోతుంది. మరిన్ని ఆరోగ్య చిట్కాలు, అలాగే వనమూలికల విశేషాలు, గృహ చిట్కాల కోసం మా our herbs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ట్యాప్ చేస్తే మా నుంచి వచ్చేటువంటి వీడియోలు మీకు నేరుగా అందుతాయి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.